అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ అన్యోన్యం. రచించిన వారు ఎం వెంకటేశ్వరరావుగారు. అనవసరంగా ఎవరికీ ఫోన్ చేయని ప్రశాంత్ ఆ రోజు చెల్లెలికి ఫోన్ చేశాడు. అందులోనూ రాత్రి 7 గంటలకు చేయటంతో ఆశ్చర్యపోయింది శ్రావణి. హలో అన్నయ్య, చెప్పు. శ్రావణి, నాన్న ఉదయం నుంచి కనిపించటం లేదు. ఏదైనా ఊరెళ్ళారేమో. ఏ ఊరు వెళ్ళలేదు. సెల్ ఫోన్ కూడా ఇంట్లోనే వదిలిపెట్టి వెళ్ళారు. ఆయన బయటికి వెళ్ళే చోట్లన్నీ వెతికాను అన్నాడు కంగారుగా. ఇంట్లో ఏమైనా గొడవ జరిగిందా? ఎప్పట్లాగే నాన్నకి అమ్మకి పొద్దున్న ఏదో గొడవ జరిగిందట. దానికి అలిగి వెళ్ళిపోయాడు. అవునా? అంతా తలరాత. ప్రతిరోజు వాళ్ళిద్దరికి ఏదో ఒక గొడవ లేందే నిద్ర పట్టదు అన్నాడు ఆవేదనగా. సరే అన్నయ్య, నేను ఆయన ఇప్పుడే బయలుదేరొస్తున్నాం అని ఫోన్ ఆఫ్ చేసింది శ్రావణి. కృష్ణమూర్తి రైల్వేలో 35 ఏళ్లు ఉద్యోగం చేసి రిటైర్ అయ్యాడు. ఇద్దరు పిల్లలు, కొడుకు ప్రశాంత్, కోడలు కవిత, కూతురు శ్రావణి, అల్లుడు శ్రీధర్. నలుగురు సాఫ్ట్వేర్ ఇంజనీర్లే, మల్టీనేషనల్ కంపెనీల్లో ఉద్యోగస్తులు. శ్రావణి భర్త అత్తమామలతో బేగంపేటలో ఉంటుంది. ప్రశాంత్ మణికొండలో భార్యతో తల్లిదండ్రులతో కలిసి ఉంటున్నాడు. ఇప్పుడు కవితకి 4వ నెల. రిటైర్ అయిన దగ్గర నుండి కృష్ణమూర్తికి శారదాకి అస్సలు పట్టం లేదు. ప్రతి చిన్న విషయం దగ్గర అభిప్రాయ భేదాలతో మొదలయ్యే గొడవలు పెద్ద యుద్ధాలతోనే ముగుస్తున్నాయి. ఈ మధ్య తల్లి తండ్రి గొడవలు విని విని ఎటూ చెప్పలేక అవస్థపడుతున్నాడు ప్రశాంత్. కోడలు కవిత నాకెందుకని మౌనంగా ఉండటానికి మనసొప్పక ఇద్దరికీ సర్ది చెప్తూ ఉంటుంది. కృష్ణమూర్తికి షుగర్, బీపీ, కొలెస్ట్రాల్ వంటి వయసుతో పాటు వచ్చే వ్యాధులు దండిగా ఉన్నాయి. సంక్రాంతి సమయం. పండక్కి అత్తాకోడళ్ళిద్దరూ కలిసి అరిసెలు లడ్లు చేశారు. సాయంత్రం ఇంటికొచ్చిన ప్రశాంతికి అరిసెలు లడ్డూ పెట్టి కృష్ణమూర్తికి జంతికలు ఓ ప్లేట్లో తెచ్చిచ్చింది శారద. నాకు లడ్డూ అరిసె ఇవ్వచ్చుగా అన్నాడు కృష్ణమూర్తి. డాక్టర్ ప్రవీణ్ని పిలవమంటారా? మీరేం తింటున్నారో ఆయనే స్వయంగా చూస్తాడు. మీ షుగర్ లెవెల్స్ ఎందుకు తగ్గటం లేదో ఆయనకు అర్థమవుతుంది అంది శారద. నిన్నడిగాను చూడు, నన్ను నేను అని బయటికి వెళ్ళిపోయాడు కృష్ణమూర్తి. ఏంటమ్మా, ఒక్క లడ్డూ తిననంత మాత్రాన షుగర్ సడన్గా నార్మల్ అవుతుందా అన్నాడు ప్రశాంత్. ఆయన షుగర్ లెవెల్స్ ఎంతున్నాయో నీకు తెలుసా? HbA1c 10కి చేరుతుంది. ఆ విషయం ఆయనకి తెలుసు కదా. తెలిస్తే నాకెందుకు ఈ గొడవ అని గదిలోకి వెళ్ళింది శారద. సాయంత్రం కృష్ణమూర్తి ఇంటికి రాగానే కవిత, మావయ్య మీకోసం షుగర్లెస్ లడ్డూ చేశాను, తిని చూసి ఎలా ఉందో చెప్పండి అని ప్లేట్లో పెట్టించింది.
Thanks రా తల్లి, నువ్వొక్కదానివే నన్ను అర్థం చేసుకున్నావు అన్నాడు కృష్ణమూర్తి. ఇలాంటి సంఘటనలు తరచూ ఇంట్లో జరుగుతూనే ఉంటాయి. కాకపోతే కొన్ని కామెడీగా ముగిస్తే మరికొన్ని కోపతాపాలతో అంతమవుతాయి. అలాంటిదే ఈరోజు జరిగింది. దాంతో కృష్ణమూర్తి కోపంగా ఇంటి నుంచి వెళ్ళిపోయాడు. సాయంత్రం ఇంటికొచ్చిన ప్రశాంత్ విషయం తెలుసుకుని వెంటనే తండ్రి వెళ్ళే ప్రదేశాలన్నీ వెతికొచ్చాడు. ఎక్కడా కనిపించకపోయేసరికి శ్రావణికి ఫోన్ చేశాడు. శారద నిశ్చింతగా టీవీలో సీరియల్ చూస్తుంది. ప్రశాంత్ కవిత మొహాల్లో కృష్ణమూర్తి ఇంకా ఇంటికి రాలేదన్న ఆందోళన. టీవీ చూస్తున్న తల్లిని చూడగానే శ్రావణికి చిరాకేసింది. అమ్మా, నాన్న ఇంకా ఇంటికి రాలేదని మేమంతా కంగారు పడుతుంటే నువ్వేంటి కూల్గా టీవీ చూస్తున్నావు, కొంచెం కూడా బాధ్యత బాధ లేకుండా అని టీపై మీదున్న రిమోట్ తీసుకొని టీవీ ఆఫ్ చేసింది. శారద లేచి, ఎందుకే అంత గాబరా పడతావు? ఆయనేం చిన్నపిల్లాడు కాదుగా తప్పిపోవడానికి, ఇంటికి రాక ఎక్కడికి పోతాడు అంది. ఏం మాట్లాడుతున్నావమ్మా, నువ్వు మాట్లాడేది కొంచెమైనా బావుందా? ఆయన్ని ఎవరు వెళ్ళమన్నారు? వెళ్ళినవాడు తిరిగి రాక ఏం చేస్తాడు? ఏంటో నీ ప్రవర్తన విచిత్రంగా ఉంది అంది శ్రావణి విసుగ్గా. ఏం చేయమంటావు? ప్రతిదానికి అలుగుతూ గొడవ పడుతూ ఇంటి నుంచి వెళ్తుంటే రోజు ఆయన కోసం ఏడవమంటావా, ఊరంతా తిరగమంటావా అంది శారద ఆవేశంగా. ఆపమ్మా, అయినా నాన్న ఇంట్లోంచి వెళ్ళేంతగా గొడవలు ఎందుకొస్తాయి మీ మధ్య? ఒకటా రెండా ఎన్నని చెప్పమంటావు? అయిన దానికి కాని దానికి కోపం తెచ్చుకుని రాద్ధాంతం చేస్తుంటే అదే జీవితం అయిపోతుంది అంటూ ఉంటే ఉదయం జరిగిన సంఘటన గుర్తొచ్చింది శారదాకి. పొద్దున్న ప్రశాంత్ ఆఫీసుకు తయారవుతుంటే కవిత దోశలు వేయడానికి కిచెన్లోకి వెళ్ళింది. కవిత, నేతి దోశలు వెయ్యి అన్నాడు ప్రశాంత్. కృష్ణమూర్తి వాకింగ్కి వెళ్ళొచ్చి స్నానం చేసి టిఫిన్ కోసం కొడుకుతో పాటు కూర్చున్నాడు. శారద కిచెన్లోకి వెళ్ళి ఆయన కోసం నూనె లేకుండా దోశలు వేసి తెచ్చింది. శారదా, నాకు నేతి దోశలు వేస్తావా? రోజు చప్పిడి తిండి తిని తిని విసుగొస్తుంది అన్నాడు. ఆయన మాటల్ని పట్టించుకోనట్టు లోపలికి వెళ్ళబోతుంటే, నీకే చెప్పేది, నేను చెప్పేది వినిపించుకోకుండా వెళ్తావేంటి? రోజు ఈ చప్పిడి తిండి నేను తిన్ను అన్నాడు కోపంగా. మీకు ఈ దోశలు వద్దా? అయితే నాకు పని తప్పింది, వీటిని నేను తింటానులేండి, మోకాళ్ళ నొప్పులతో నిలబడి చేసుకునే పని తప్పించారు అంది శారద నవ్వుతూ. అంతే, కృష్ణమూర్తి కోపం ఆకాశం వైపు చూసింది. ఆవేశంతో ఊగిపోతూ, తిను, బాగా తిను, నీలాంటి జడాలే ఈ ఎండిపోయిన చప్పిడి తిండి తినేది అంటూ కోపంగా లేవబోతుంటే, మావయ్య కూర్చోండి, ఎందుకంత ఆవేశం? నేను మీకు దోశలు వేస్తాను, ముందు కూర్చోండి అంది కవిత. ఇంట్లో నువ్వొక్కతివే తల్లి, నన్ను అర్థం చేసుకుంది అన్నాడు కూర్చుని. కవిత లోపలికి వెళ్ళి దోశ వేసి అందులో ప్రశాంత్ లంచ్ బాక్స్ కోసం చేసిన కూర పెట్టి మసాలా దోశ తెచ్చి ఇచ్చింది మామగారికి. మసాలా దోశ చూడగానే కృష్ణమూర్తి కోడల వైపు మెచ్చుకోలుగా చూసి రుచిగా ఉన్న దోశను ఆస్వాదిస్తూ తృప్తిగా తిని లేచి తన గదిలోకి వెళ్ళి న్యూస్ పేపర్ చదవసాగాడు. కవిత, ఏంటి మీ మామగారికి ఏకంగా మసాలా దోశ తెచ్చిచ్చావు? నేను వద్దంటుంటే నువ్వు తెచ్చివ్వటం ఏమైనా బావుందా అంది శారద. అత్తయ్య, నేను నూనె లేని దోశలే వేసి ప్రశాంత్ కోసం చేసిన మిక్స్డ్ వెజిటబుల్ కూర అందులో పెట్టి మసాలా దోశ అని చెప్పాను. కవిత వైపు ఆశ్చర్యంగా చూసి ఈ సూక్ష్మం నాకు తెలియలేదే అనుకుంది శారద. మధ్యాహ్నం భోజనాలైన తర్వాత కవిత గదిలోకి వెళ్ళి పడుకుంది. కృష్ణమూర్తి శారద హాల్లో కూర్చొని టీవీ చూస్తూ ఉన్నారు. ఉన్నట్టుండి టీవీ వాల్యూమ్ తగ్గించి, శారద, నీకంటే ముందు నేను పోతే ఏం చేస్తావు అన్నాడు. నాకేంటండి, మీరుండరనే బాధ తప్ప నెల నెల మీ పెన్షన్ డబ్బులొస్తాయి. ఊళ్ళోనే కూతురు అల్లుడు ఉన్నారు. కొడుకు కోడలు కళ్ళ ముందే ఇంట్లోనే ఉన్నారు. మనవడో మనవరాలో రాబోతుంది. ఇంకెందుకు దిగులు అంది భర్తని ఉడికిద్దామని. అంతే, బేతాళం మళ్ళీ చెట్టెక్కింది. అంటే నేనెప్పుడు పోతానా అని చూస్తున్నావా? అత్తెప్పుడు చస్తుంది, అరుగెప్పుడు ఖాళీ అవుతుందా అన్నట్టుంది నీ వాలకం అంటూ పెద్ద పెద్దగా అరుస్తుంటే, పాపం కవిత ఇప్పుడే పడుకుంది, అరవకండి అంది శారద. అయినా కృష్ణమూర్తి ఆపకపోయేసరికి పక్కనున్న పాత వీక్లీ తీసుకుని చూస్తుంటే, నేనిక్కడ పిచ్చోడ్లా వాగుతుంటే నువ్వు పుస్తకం చదువుతావా అని భార్య చేతిలోని వీక్లీ లాక్కొని చింపి మూలకు విసిరేశాడు. అబ్బా అరవకండి, కవిత పడుకుందని చెప్తున్నా కదా అని చేతులు జోడించింది. అయినా ఆపకపోతుంటే చిరాకొచ్చి గదిలోకి వెళ్ళి మంచం మీద నడుం వాల్చింది. కాసేపట్లో కన్ను మలిగింది. సాయంత్రం కవిత కాఫీ తీసుకొచ్చి లేపేసరికి మెలకువ వచ్చింది. నాకు అప్పుడు చెప్పింది కవిత, ఆయన ఇంట్లో లేడని అని చెప్పడం ముగించింది శారద. కొడుకు కూతురు ఆశ్చర్యంగా వింటుంటే అల్లుడు శ్రీధర్ కల్పించుకొని, ప్రశాంత్, జరిగిందేదో జరిగింది, ఇప్పుడు మామయ్య ఎక్కడికి వెళ్ళుంటారో ఏమైనా ఐడియా ఉందా అని అడిగాడు. అంతలో పక్కింటి 10 ఏళ్ల కుర్రాడు బాల్ ఇటువైపు పడిందని వచ్చి తీసుకెళ్తూ, కవితక్క, మీ ఇంట్లో ఉండే తాతయ్య పార్కులో ఉన్నాడు అన్నాడు. అందరూ ఆశ్చర్యంగా వాడివైపు చూశారు. నిజంగానా, సరిగ్గా చూశావా అంది కవిత. అవును, మీ ఇంట్లో తాతయ్యే. నేనిప్పటిదాకా పార్కు పక్కన గ్రౌండ్లో క్రికెట్ ఆడుకొని వచ్చాను, వచ్చేటప్పుడు చూశాను అన్నాడు.
వెంటనే బావమరుదులిద్దరూ వెళ్ళి కృష్ణమూర్తిని సమాధానపరిచి ఇంటికి తీసుకొచ్చారు. శారదా కృష్ణమూర్తి ఒకరినొకరు బద్ద శత్రువుల్లా చూసుకున్నారు. రాత్రి భోజనాలప్పుడు, ఏంటి నాన్న ఇది, అమ్మ ఏదైనా తెలిసి తెలియకంటే చూసి చూడనట్టు విని విననట్టు వదిలేయాలి, కానీ ఇలా ఇల్లు వదిలి వెళ్ళటం, అలగటం, అరుచుకోవటం ఈ వయసులో మీకు బావుందా అంది శ్రావణి. అమ్మా, నువ్వు కూడా నాన్న ఏదైనా అంటే కాసేపు మౌనంగా ఉంటే సరిపోతుంది. పిల్లలం మేమేదైనా గొడవలు పడితే పెద్దవాళ్ళుగా మీరు సర్ది చెప్పాలి. కానీ మన ఇంట్లో రివర్స్లో ఉంటుంది. అసలే కవిత ప్రెగ్నెంట్ కూడా, కాస్త అర్థం చేసుకోండి అన్నాడు ప్రశాంత్. భోజనం చేశాక కూతురు అల్లుడు వెళ్ళిపోయారు. రాత్రి బెడ్రూంలో, ఛా, వీళ్ళతో పడలేం కవిత, వయసైన కాలంలో కృష్ణారామ అనుకుంటూ ఏ టీవీనో చూస్తూ కాలం గడపకుండా టామ్ అండ్ జెర్రీలా ఎప్పుడూ ఈ గొడవలేంటి, నాకు పిచ్చెక్కుతుంది. ఇంకోసారి ఇలా జరిగితే మనమే ఎక్కడికైనా ట్రాన్స్ఫర్ చేయించుకుని వెళ్ళిపోదాం అన్నాడు ఆవేశంగా ప్రశాంత్. అలా అనకు ప్రశాంత్, ఈ పెద్ద వయసులో వాళ్ళిద్దరినీ ఒంటరిగా వదిలి మన తోవన మనం వెళ్ళిపోతే వాళ్ళ బాగోగులు ఎవరు చూసుకుంటారు? చిన్న వయసులో నువ్వు మీ చెల్లి ఎంత గొడవ చేసుంటారు. అప్పుడు మీ ఇద్దరినీ వదిలి వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళారా? లేక మిమ్మల్ని హాస్టల్కి పంపారా? పెంచి పెద్ద చేసి ప్రయోజకుల్ని చేయలా? అలాగే ఇది కూడా అంది కవిత. ప్రశాంత్ బదులివ్వలేదు. ఇప్పుడేమంటావు? వాళ్ళిద్దరూ గొడవ పడకుండా ఉండాలి అంతే కదా. అది ఇకపై నేను చూసుకుంటాను. మనసు పాడు చేసుకోకుండా నెమ్మదిగా నిద్రపో అంది అనునయంగా భర్తతో కవిత. మర్నాడు ఉదయం ఎప్పట్లాగే ఎవరి పనుల్లో వాళ్ళు నిమగ్నమయ్యారు. ప్రశాంత్ టిఫిన్ తిని ఆఫీస్కి వెళ్ళాడు. కొడుకుతో పాటే బ్రేక్ఫాస్ట్ తిని కృష్ణమూర్తి బయటికి వెళ్ళాడు. కవిత శారద కలిసి టిఫిన్ తింటుంటే, అత్తయ్య మార్కెట్ వరకు వెళ్ళొద్దాం రండి, మధ్యాహ్నం భోజనానికి ప్రశాంత్ ఇంటికొస్తానన్నాడు, బిర్యానీ చేయమన్నాడు అంది కవిత. ఇవాళేంటి కొత్తగా నన్ను రమ్మంటున్నావు? ఈయనగాని ప్రశాంత్ గాని ఇంటికి కావలసినవన్నీ సూపర్ మార్కెట్కెళ్ళి తెచ్చేవాళ్ళు కదా. ఇంట్లో ఉంటే అదోలా ఉంది, ప్రెగ్నెంట్ని కదా, కాస్త రిలీఫ్గా ఉంటుందని ఒంటరిగా వెళ్ళటం ఎందుకని తోడికి మిమ్మల్ని పిలిచాను అంది. ఇద్దరూ సూపర్ మార్కెట్కి వచ్చారు. అక్కడ మనకు కావలసిన వస్తువులు ఎలా ఎంపిక చేసుకోవాలి, ఎక్స్పైరీ డేట్ ఎలా చూడాలి, కార్డు ఎలా ఉపయోగించాలి, గూగుల్ పే ద్వారా ఎలా డబ్బు చెల్లించాలో వివరంగా అత్తగారికి నేర్పించింది కవిత. వచ్చేటప్పుడు తోవలో ఉన్న లైబ్రరీకి తీసుకొచ్చింది. అక్కడ డబ్బు కట్టి శారదని సభ్యురాల్ని చేసింది. అక్కడ ప్రముఖ రచయిత్రుల పుస్తకాలు అనేకం ఉన్నాయి. శారదకి ఆ పుస్తకాలు చూడటంతో ప్రాణం లేచొచ్చినట్టు అనిపించింది. పెళ్లి కాకముందు ఎన్నెన్ని పుస్తకాలు చదివేదాన్నో తెలుసా అంది. మీరు పుస్తకాలు చదువుతారా అత్తయ్య?
చదువుతారా అంటావేంటి? ఒకప్పుడు చిన్న పేపర్ ముక్క కనిపించినా వదిలేదాన్ని కాదు. కథలు నవలలు చదువుతూ ఉంటే ఆకలి కూడా తెలిసేది కాదు. ఆ కాలంలో ఇప్పట్లా సెల్ ఫోన్లు, ఇంటర్నెట్లు, యూట్యూబ్లు లేవు కదా. నాకు కాలక్షేపమే పుస్తకాలు చదవటం. ఆ రోజులే వేరు. మరింకేంటి, రోజూ ఇక్కడికి రండి, మీకు ఇష్టమైన పుస్తకాలు తెచ్చుకొని చదవండి. ఖచ్చితంగా కవిత అని తన అభిమాన రచయిత్రి కథల పుస్తకాలు, నవళ్ళు తీసుకుంది. ఇవాళ వంట నేను చేస్తాను, ఇంటికి వెళ్ళాక వీటిని చదువుకోండి అంది కవిత. ఇద్దరూ ఇంటికొచ్చారు. శారద తన గదిలోకి వెళ్ళి నవల చదవటం మొదలుపెట్టింది. 10 నిమిషాలు విశ్రాంతి తీసుకొని కిచెన్లోకి వెళ్ళింది కవిత. ఆ సమయంలో అటొచ్చిన మామగారిని చూసి, మావయ్య మీరు వంట బాగా చేస్తారని ప్రశాంతి చెప్పాడు, నిజమేనా అంది. ఏదో తమాషాకి చెప్పుంటాడు, బ్యాచిలర్గా ఉన్నప్పటి కథ అది. పెళ్ళయ్యాక శారద నాతో టీ కూడా ఏనాడు పెట్టించలేదమ్మా అన్నాడు. అయితే ఇవాళ వంట మీరే చెయ్యాలి. అయ్యో, నేను వంట చేస్తే ఎవరు తింటారమ్మా? భయపడకండి మావయ్య, మీకు వంట చేయటం నేను నేర్పిస్తాను. నేను ఎలా చేస్తానో మీరు అలాగే చేయండి చాలు. నీ నమ్మకమేంటో నేనెందుకు కాదనాలి అన్నాడు. గదిలో నుంచి బయటికి రాకుండా నవల్లో లీనమైపోయింది శారద. మధ్యాహ్నం భోజనానికి ఇంటికి వచ్చిన ప్రశాంత్తో పాటు అత్తగారికి మామగారికి భోజనం వడ్డించింది కవిత. ఇవాళ స్పెషల్గా ఉందే బిర్యానీ అంటూ తల్లి కొడుకులు ఆస్వాదించుకుంటూ తిన్నారు. ఏమీ మాట్లాడకుండా చేసిందెవరో చెప్పకుండా thanks అత్తయ్య అంది కవిత. మరుసటి రోజు శారదను బ్యాంకుకి తీసుకెళ్ళింది కవిత. బ్యాంకులో డబ్బు ఎలా డిపాజిట్ చేయాలో, ఎలా తీసుకోవాలో, ఏటీఎంలో డబ్బు ఎలా డ్రా చేయాలో నేర్పించింది. అలాగే మామగారికి యూట్యూబ్లో చూస్తూ వంటలు ఎలా చేయాలో చెప్పింది. ఇప్పుడు బ్యాంకు పనులు, కూరలు తేవటం, సూపర్ మార్కెట్లో సరుకులు తేవడం మొదలు ఆన్లైన్లో కరెంటు బిల్లు కట్టడం, గూగుల్ పే ద్వారా డబ్బు చెల్లించడం, అంతటితో ఆగకుండా ఆన్లైన్లో ఆర్డర్ చేయటం, కావలసిన వస్తువులు ఇంటికే తెప్పించుకోవటం వరకు శారదే చూస్తుంది. కవిత సూచనలతో ఇంట్లో రుచిగా వంట చేయటం పూర్తిగా నేర్చుకున్నాడు కృష్ణమూర్తి. ఆ రోజు పెరిగిన డిఏ ఆరియర్స్ పెన్షన్లో రాకపోవడంతో కృష్ణమూర్తి, కవిత నేను రైలు నిలయం వరకు వెళ్ళొస్తానమ్మా అని బయలుదేరిపోతుంటే అది విని శారద వేగంగా గదిలో నుంచి వచ్చి, మీ డిఏ ఆరియర్స్ పెన్షనర్లకి రేపు వేస్తారట అంది. 15 రోజుల తర్వాత మాటలు కలిపిన శారద వైపు ఆశ్చర్యంగా చూసి, నీకెలా తెలుసు అన్నాడు. నిన్న సూపర్ మార్కెట్లో మీ కొలీగ్ రాజారావు గారు కనిపించి చెప్పారు అంది దగ్గుతూ. అప్పుడు కిచెన్ నుండి కవిత, మామయ్య, ఇప్పుడు బయట పనులన్నీ అత్తయ్యే చూస్తున్నారు. ప్రతిరోజు లైబ్రరీకి వెళ్ళి కథల పుస్తకాలు నా వల్ల తెచ్చుకొని చదువుతున్నారు. అంతేకాదు, ట్యాబ్లో తనకి నచ్చిన పుస్తకాలు ఆన్లైన్లో కొనటం, చదవటం కూడా అంది. అలాగా, వెరీ గుడ్ అని కిచెన్లోకి వెళ్ళి మిరియాల కషాయం కాచి శారదాకిచ్చి, రాత్రంతా దగ్గుతూనే ఉన్నావు, జలుబు కూడా ఉన్నట్టుంది అన్నాడు. కవిత, ఇప్పుడు కషాయం కాచావా? నీకెందుకమ్మా శ్రమ అంది శారద. నేను కాదత్తయ్య, మామయ్య కాచారు. ఇప్పుడు మామయ్య కాఫీ నుండి కషాయం వరకు వంటలన్నీ నేర్చుకున్నారు అంది. ఈసారి ఆశ్చర్యపోవటం శారద వంతైంది. అవునా, ఈయనకి టీ పెట్టడం కూడా రాదే అంది కృష్ణమూర్తిని చూస్తూ. అంతా కవిత కోచింగ్ అన్నాడు. సరిగ్గా అప్పుడే వచ్చిన శ్రావణి అది విని, నిజమా నాన్న అంది సంతోషంగా. కవిత వైపు తిరిగి, నిన్న అన్నయ్యకి ఫోన్ చేస్తే నిన్ను నాన్ స్టాప్గా పొగడ్తలతో ముంచెత్తాడు. ఇప్పుడు ఇంట్లో అమ్మా నాన్న మధ్య తాగాదాలే లేవని చెప్పాడు. ఏం మాయ చేశావు వదినా అంది శ్రావణి. నేనేం చేయలేదు శ్రావణి. మీకందరికీ మావయ్య అత్తయ్య గొడవ పట్టం, తగువులాడుకోవటం మాత్రమే తెలుసు. కానీ నాకు వాళ్ళిద్దరి మధ్య ఉన్న అన్యోన్యత గురించి కూడా తెలుసు. అన్యోన్యత? మా అమ్మా నాన్న అలా ఉంటాం మేమెప్పుడు చూడలేదే అన్నారు అన్నా చెల్లెళ్ళు. I love you అని 10 సార్లు చెప్తేనే అన్యోన్యత కానే కాదు. తనకిష్టం వచ్చింది తిన్నివ్వటం లేదని మామయ్య గారికి కోపం. ఆయన షుగర్ బీపీ మనిషని ఇష్టం వచ్చినట్టు తింటే ఆయన ఆరోగ్యం ఏమవుతుందోనని అత్తయ్యకి భయం. అంటే మామయ్య గారంటే అత్తయ్యకి ఎంత ఇష్టమో చూడండి. అది ఎలా వ్యక్తపరచాలో ఆమెకి తెలియటం లేదు. ఇక మామయ్య గారికేమో అత్తయ్యకి బయట ప్రపంచం గురించి తెలియదనే అపోహ. ఒకవేళ తను ముందుగా పోతే అప్పుడేం చేస్తుందో అనే భయం. అదే విషయాన్ని అత్తయ్యని అడిగారు. ఆమె సరదాగా చెప్పిన జవాబును ఆయన సీరియస్గా తీసుకున్నారు. అందుకే ఇల్లు వదిలి వెళ్ళారు. నేను అత్తయ్యతో, నిజంగానే మామయ్య మీకంటే ముందు పోతే మీకేం బాధుండదా? ఆయన ఇల్లు వదిలి వెళ్తే ఏం తిన్నారో ఎక్కడున్నారో అని బాధ వేయటం లేదా అని అడిగాను. అందుకు అత్తయ్య, ఆయన నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళలేరు కవిత. నాతో గొడవ పడందే ఆయనకి పొద్దుపోదు. నాతో మాట్లాడకుండా ఉన్న సందర్భాలున్నాయి కానీ నన్ను చూడకుండా ఏనాడు ఉండలేదు. చీకటి పడేలోగా ఎలాగూ వచ్చేస్తారు. నిద్రపోయే ముందు నా మొహం చూస్తేనే ఆయనకి నిద్ర పడుతుంది. పొద్దున్న లేచాక నా మొహం చూశాకే బయటకొస్తారు. ఆయన సంగతి నాకు బాగా తెలుసు. ఖచ్చితంగా వస్తారు చూడు. అయినా ప్రెగ్నెంట్వి నువ్వు, వీటి గురించి ఎక్కువ ఆలోచించకు అన్నారు. అప్పుడు అర్థమైంది వీళ్ళిద్దరి మధ్య ఉన్న బలమైన ప్రేమ. ఇంత అన్యోన్యంగా ఉన్న వీళ్ళ మధ్య ఎందుకు గొడవలు వస్తున్నాయని ఆలోచించాను. అప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే, 36 ఏళ్ల పాటు మామయ్య ఉద్యోగంలో పగలంతా గడిపొచ్చేవారు. మిగిలిన కొద్ది సమయంలో కుటుంబ విషయాలు, పిల్లల బాధ్యతలతో గడిచిపోయేది. పెళ్ళైన దగ్గర నుంచి ఇల్లు వంట తప్ప మరో లోకం తెలీదు అత్తయ్య గారికి. మావయ్య గారికి ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళే పని లేకపోయినా బయట పనులకు మాత్రం ఇప్పుడు కూడా ఆయనే తిరగాల్సి వస్తుంది. అత్తయ్య వంట పని అంతే. ఇలా ఇద్దరూ ఒకే పని ఎన్నో ఏళ్లుగా చేస్తున్నారు. ఆ పని వాళ్ళకి ఇష్టమైందే. అయినా ఇప్పుడు బోర్ కొడుతుంది. ఒకే చోట కాళ్ళు ముడుచుకొని కూర్చుంటే కాళ్ళు తిమ్మిర్లెక్కుతాయి. అదేవిధంగా ఒకే పని నిరంతరం చేస్తుంటే చేసే పని మీద ధ్యాస తగ్గుతుంది, విసుగు కలుగుతుంది. ఆ అసహనాన్ని సహజంగానే మన పక్కనున్న వాళ్ళ మీద చూపుతుంటాం. అత్తయ్య మావయ్య కూడా అదే చేస్తున్నారు. మనం లగేజీ ఎక్కువసేపు పట్టుకోవాల్సి వస్తే చెయ్యి మార్చుకుంటాం. ఇలా ఎప్పుడూ ఒకే పని చేసే వాళ్ళల్లో ఒకలాంటి శూన్యత ఏర్పడుతుంది. దాని నుండి బయటపడాలంటే లగేజీ ఓ చేతి నుంచి మరో చేతికి మార్చుకున్నట్టే వీళ్ళిద్దరి పనుల్లో మార్పు చేశాను. ఇప్పుడు బయట పనులన్నీ అత్తయ్య గారే చేస్తున్నారు. ఆమెకి ఇష్టమైన పుస్తకాలు స్వేచ్ఛగా చదువుకుంటున్నారు. మామయ్య గారు కూడా ఒకప్పుడు తనకిష్టమైన వంటని ఇన్నేళ్ల తర్వాత కొత్త కొత్తగా చేస్తూ రిలీఫ్గా ఫీల్ అవుతున్నారు. ఇదే సీక్రెట్ అంది కవిత. కవిత మాటలు విన్న శ్రావణి, శ్రీధర్, ప్రశాంత్ నవ్వుతూ క్లాప్స్ కొడుతుంటే వాళ్ళతో పాటు చేతులు కలిపారు కృష్ణమూర్తి, శారద. కథ సమాప్తం. ఈ కథ వింటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.